నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. యోగాంధ్రలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి. యోగా అనేది ప్రతి ఒక్కరి దినచర్యలో భాగం కావాలి. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుపతి. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, మనము గడిచిన మే 21 నుంచి జూన్ 21 తారీఖు వరకు యోగాంధ్ర క్యాంపెయిన్లో భాగంగా జూన్ 21 తారీఖున గౌరవ ప్రధానమంత్రి గారు విశాఖపట్నం రానున్నారని తెలిపారు. అంతర్జాతీయ యోగా దినోత్సవ భాగంలోని 3 వారాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లాల వ్యాప్తంగా పెద్ద ఎత్తున యోగా కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుందన్నారు. మాస్టర్ ట్రైనర్స్ని ప్రతి విలేజ్ వార్డులో ఉన్నటువంటి అందరినీ కూడా మనము ప్రజల్ని రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళని సుమారుగా జిల్లాలో 6200 మంది వారిని గుర్తించి అక్కడ మనకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈరోజు 14న పెద్ద ఎత్తున 21 తారీఖున రిహార్సల్ కార్యక్రమం కింద 20వ తారీఖున మనం జిల్లాలో 2600 రెవెన్యూల నియోజకవర్గాలు జిల్లా పరిధిలోని యోగా కార్యక్రమాలను యోగా ప్రోటోకాల్ కూడా అనుసరించడం జరుగుతుందని తెలిపారు. ఈ యోగా అనేది మన జీవితంలో ఒక దినచర్యలో భాగం అవ్వాలనే ఉద్దేశంతో 21 తారీఖున తర్వాత కూడా ప్రతి ఒక్క పౌరుడు కూడా యోగాని వాళ్ళ దినచర్యలో భాగంగా ప్రతిరోజు చేయాలనేది ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, tourism RDO Ramana Prasad, tahsildar Bhagyalakshmi, municipal engineer Tulasi Kumar, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అది అట్లా.
చక్రాసనం. నిదానంగా భుజంగాసనం పొజిషన్. రెండు పాదాలు దగ్గరగా పెట్టుకుని పూర్తిగా చాలి ఉంటాం. మనము భుజంగాసనం.
ఈరోజు ప్రోటోకాల్ మనం చేస్తున్నాము.
యోగాని మన దినచర్యలో భాగంగా చేసుకోవాలి. మనకి ఇప్పుడు 21వ తారీఖున అంతర్జాతీయ యోగా దినోత్సవం రోజు నాటికి ఇంకో 7 రోజులు ఉంది. ఈ 7 రోజులు కూడా కంపల్సరీ మనందరం కూడా యోగాలో పార్టిసిపేట్ చేస్తూ వీలైనంత మందిని మనం మోటివేట్ చేసి వాళ్ళని కూడా యోగాలో ఆసనాలు వేసే విధంగా మనము ట్రైన్ చేయాలి. అదేవిధంగా 21 తర్వాత కూడా అందరం కూడా యోగాని కంటిన్యూస్గా ప్రాక్టీస్ చేస్తూ మన లైఫ్లో భాగమైపోయేటట్టు చూసుకోవాలి. జై హింద్. Thank you. అందరికీ నమస్కారం. మనము గడిచిన మే 21 నుంచి జూన్ 21 తారీఖు వరకు యోగాంధ్ర క్యాంపెయిన్లో భాగంగా జూన్ 21 తారీఖున గౌరవ ప్రధానమంత్రి గారు విశాఖపట్నం విచ్చేయి ఉన్నారు ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా కోసం. దీంట్లో భాగంగానే లాస్ట్ 3 వీక్స్ నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున యోగా కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే మాస్టర్ ట్రైనర్స్ని, అదేవిధంగా ప్రతి విలేజ్ వార్డులో ఉన్నటువంటి అందరినీ కూడా మనము సిటిజన్స్ని రిజిస్టర్ చేసి వాళ్ళని సుమారుగా జిల్లాలో 6000 వెన్యూస్ని గుర్తించి అక్కడ మనము ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు 14న పెద్ద ఎత్తున 21వ తారీఖుకి ఒక రిహార్సల్ కార్యక్రమం కింద 21 తారీఖున మనం ఎట్లయితే చేయబోతున్నామో అదేవిధంగా ఈరోజు ఆల్ వెన్యూస్ జిల్లాలో 6200 వెన్యూస్లో, అదేవిధంగా అన్ని మండల హెడ్ క్వార్టర్లో, నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో, జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా మనం ఈ యోగా కార్యక్రమాల్ని, కామన్ యోగా ప్రోటోకాల్ని కూడా ఆచరించడం జరిగింది. దీంట్లో పెద్ద ఎత్తున గవర్నమెంట్ సంస్థలన్నీ కూడా, అదేవిధంగా పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్, ఇవాళ అన్ని schools, government and private school పిల్లలు, కాలేజ్ పిల్లలు అందరూ కూడా జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇప్పటికే మన జిల్లాలో సుమారుగా 9 లక్షలకు పైచిలకు సిటిజన్స్ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. వాళ్ళందరినీ కూడా దశల వారీగా కూడా ట్రైన్ చేయడం జరిగింది. ఈ యోగా అనేది మన జీవితంలో ఒక దినచర్యలో భాగంగా అవ్వాలనే ఉద్దేశంతో 21 తారీఖు తర్వాత కూడా ప్రతి ఒక్క పౌరుడు కూడా యోగాని వాళ్ళ దినచర్యలో భాగంగా ప్రతిరోజు చేయాలనేది ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి గారు దీన్ని పెద్ద ఎత్తున టేకప్ చేయటం జరిగింది. ఇప్పటికే మన జిల్లాలో అత్యంత ప్రాముఖ్యమైనటువంటి ప్రదేశాల్లో మనము యోగాని నిర్వహిస్తున్నాం. చంద్రగిరి ఫోర్ట్లో చేశాము. అదేవిధంగా మనం అతి త్వరలోనే శ్రీకాళహస్తి టెంపుల్లో, అదేవిధంగా పులికాట్ సరస్సు దగ్గర, షార్ దగ్గర కూడా చేయబోతున్నాం. అదేవిధంగా ఈ వారంలోనే మనము సెలబ్రిటీస్ అందరితో కూడా తిరుపతి పట్టణంలో కూడా 5000 మందితో మనము యోగాని ఆచరించడం జరుగుతుంది. ఇదంతా కూడా మనందరికీ యోగాంధ్ర క్యాంపెయిన్ని పెద్ద ఎత్తున టేకప్ చేసి ప్రతి ఒక్క జీవితంలో యోగా భాగస్వామ్యం మనము ఒక ముఖ్య ఉద్దేశం.